హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా అలాగే చాలా క్విక్గా అయిపోయే బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. బీరకాయ పొట్టు ఒక 2 కప్పులు తీసుకోండి. నువ్వులు పావు కప్పు, పచ్చిమిర్చి 8, జీలకర్ర ఒక స్పూన్, వెల్లుల్లి ఒక 15 రెబ్బలు, ఉప్పు రుచికి సరిపడా, ఆయిల్ ఒక స్పూన్. ముందుగా స్టవ్ ఆన్ చేసి నువ్వులు వేసుకొని సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నువ్వులు మనకి త్వరగా వేగిపోతాయి, అందుకే సిమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోనే పొట్టు తీసిన బీరకాయ అలాగే పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మన కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా దగ్గరికి మగ్గించుకోండి. అది మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నువ్వులు, జీలకర్ర అలాగే వెల్లుల్లి, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న బీరకాయ పొట్టు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. అంతే అండి, ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, లేకపోతే ఇడ్లీ దోశలోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.